హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటి యొక్క నిర్మాణంలో ముఖ్యమైనది ఫౌండేషన్ అండి. పునాదులు అనేది ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎలాంటి పునాదులు వేయాలి, ఇంటికి నేలను బట్టి పునాదులు ఎలా వేయాలి అనే అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫౌండేషన్స్లో మొట్టమొదటిది ఫుట్టింగ్ ఫౌండేషన్ అండి. ఫుట్టింగ్ ఫౌండేషన్ అంటే 5 అడుగులు 5 అడుగుల దాకా గొయ్యిలాగా తీసి 5 బై 5 వెడల్పు కానీ 6 బై 6 వెడల్పుతో ఫుట్టింగ్ అనేది వేసి అక్కడి నుంచి పిల్లర్ అనేది లేపుతారండి. దాన్నే ఫుట్టింగ్ ఫౌండేషన్ అంటాము. రెండోది పైల్ ఫౌండేషన్. పైల్ ఫౌండేషన్ అంటే బంకన మట్టి నేలల్లో కానివ్వండి, ఇసుక నేలల్లో కానివ్వండి, అంటే బలహీనమైన నేలల్లో అంటే సముద్రాల దగ్గరలో కానివ్వండి, కాలువల పక్కనలో కానీ, నల్లమట్టి ఉన్న దగ్గరలో కానీ పైల్స్ ఫౌండేషన్ అనేది వేస్తామండి. పైల్స్ ఫౌండేషన్ అంటాము, లేదా కొన్ని ప్రాంతాల్లో బోర్లు బయట అంటారు, కొన్ని ప్రాంతాల్లో ఆగర్లు అంటారండి. మూడవది రాఫ్ట్ ఫౌండేషన్. రాఫ్ట్ ఫౌండేషన్ అంటే ఇంటి యొక్క మొత్తానికి, బిల్డింగ్ మొత్తానికి కలిపి ఒకటే రాఫ్ట్ లాగా వేస్తామండి, మొత్తం కలిపేసి. దాన్ని రాఫ్ట్ ఫౌండేషన్ అంటాము. మీకు ఒక్కొక్కటి మీకు వివరంగా తెలుసుకుందామండి. మొట్టమొదటిది ఫుట్టింగ్ ఫౌండేషన్ అనేది ఎలా ఉంటుందని తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మిత్రులు వీడియో లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేసినట్లయితే వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుందండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ల రూపంలో రావడం జరుగుతుందండి. ఇంకా ఫుట్టింగ్ ఫౌండేషన్ ఎలా ఉంటుందని చూద్దామండి. ఈ విధంగా ఫుట్టింగ్ అనేది తీసి ఇక్కడ నుంచి పిల్లర్ అనేది వేయడం జరుగుతుందండి. అంటే మీ ఇక్కడ నుంచి ఇక్కడ ఇది గ్రౌండ్ నుంచి సుమారుగా 5 అడుగులు లేదా 6 అడుగులు లోతు ఎక్స్కవేషన్ అనేది మట్టి అనేది తీసి అక్కడ నుంచి ఫుట్టింగ్ అనేది వేసుకురావడం జరుగుతుందండి. దీన్ని ఫుట్టింగ్ ఫౌండేషన్ అంటాము. మీకు ఇంటి ప్లాన్ అనేది ఇలా ఉన్నట్లయితే, అంటే మీకు ఇక్కడ పిల్లర్లు వస్తాయండి. 1, 2, 3 ఇలా వచ్చినాయి అనుకోండి. పిల్లర్లు ఇలాగనే ఉన్నట్లయితే, అంటే నేను రఫ్గా గీస్తున్నానండి. ఫుట్టింగ్ అనేది ఇలా వస్తుందండి. మీకు 3 పిల్లర్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ 3 ఫుట్టింగ్స్ వస్తాయి.
ఫుటింగ్ యొక్క సైజ్ అనేది, పొడవు వెడల్పులు అనేవి ఆ బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు బిల్డింగు, 2 ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఒక సైజు ఉంటాయండి. 3 ఫ్లోర్లు, 4 ఫ్లోర్లు బట్టి ఫుటింగ్ యొక్క సైజు, లోతు అనేది మారుతూ ఉంటుందండి. ఇలాగ ప్రతి కాలం దగ్గర కూడా మనకి ఫుటింగ్ అనేది వస్తుందండి. ఇలా ఉంటుంది మనకి చూసినప్పుడు. ఇక్కడ నుంచి 5 అడుగులు లేదా కొన్ని ప్రాంతాల్లో 6 అడుగులు, 7 అడుగుల వరకు కూడా మనం ఫుటింగ్ అనేది తీస్తుంటామండి. ఇది ఎలాంటి నేలల్లో అంటే ముఖ్యంగా గట్టి నేలల్లో, ఎర్రమట్టి నేలలు కానివ్వండి, గ్రావెల్ నేలల్లో ఈ ఫుటింగ్ ఫౌండేషన్ అనేది వేయడం జరుగుతుందండి. నల్లమట్టి, ఇసుక నేలల్లో ఫుటింగ్ ఫౌండేషన్ అనేది పనికిరాదండి, వేయకూడదు. ఎందుకంటే నల్ల మట్టిలో సాయిల్ అనేది బలహీనంగా ఉంటుంది కాబట్టి ఫుటింగ్ ఫౌండేషన్ అనేది వేయకూడదండి. తర్వాత రెండవ రకం పైల్ ఫౌండేషన్ అండి. పైల్ ఫౌండేషన్ అంటే మనకి ఇలాగా ఒక్కొక్క పిల్లర్ దగ్గర 4 నుంచి 3 పైల్స్ ఇలాగ తీసుకుంటామండి. కిందకి భూమి నుంచి లోపలికి 12 అడుగుల నుంచి 15 అడుగుల వరకు ఇలాగ బోర్లాగా కోసి ఇక్కడ నుంచి రాడ్లు పెట్టుకొని కాంక్రీట్లు ఇలాగ వేసుకుంటూ వస్తామండి. ఇలా వచ్చి ఇక్కడ ఒక మీకు పైల్ క్యాప్ అంటాం దీన్ని. ఇక్కడ దీంట్లో కలిపి ఇక్కడ నుంచి పిల్లర్ వస్తుందండి. ఇక్కడ నుంచి పిల్లర్ వస్తుంది. ఇలా వస్తుంది పైల్ ఫౌండేషన్ అనేది. మీరు ఇలా ఉందనుకోండి కాలముకు నాలుగు వైపులా ఇలా తీస్తామండి. ఇలా తీసి ఇలాగ ఒక క్యాప్ వేస్తాం. ఇలా 4 పైల్స్ తీసి ఒక క్యాప్ వేస్తామండి. పైల్ క్యాప్ అంటాము. ఈ 4 పైల్స్ని కలిపి ఒక పైల్ క్యాప్ వేసుకొని ఈ పైల్ క్యాప్ పై నుంచి కాలం అనేది వస్తుందండి పైకి. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా. కొన్నిసార్లు 3 పైల్స్ కూడా తీసుకుంటామండి. ఇలాగ 3 పైల్స్ తీసుకొని దీన్ని ట్రెపిజాయిడల్ ఫుట్టింగ్ అంటాం. ఇలా కూడా వస్తుందండి. అప్పుడు ఇక్కడ వస్తుంది పిల్లర్ అనేది. ఈ విధంగా కూడా తీసుకుంటాం. ఇది 4 పైల్స్, 4 పైల్స్, ఇది 3 పైల్స్. అంటే కాలం యొక్క లోడ్ని బట్టి, ఫ్లోర్లను బట్టి, పైన 2 ఫ్లోర్లు, 3 ఫ్లోర్లు, 4 ఫ్లోర్లను బట్టి ఈ యొక్క పైల్స్ కానివ్వండి, పైల్స్ యొక్క లోతు, అలాగే ఫుట్టింగ్ యొక్క ఆకారం అనేది మారుతుందండి. ఎన్ని ఫుట్టింగ్కి ఎన్ని పైల్స్ వేయాలనేది దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. తర్వాత రాఫ్ట్ ఫౌండేషన్ అనుకున్నాం కదా మూడోది.
రాఫ్ట్ ఫౌండేషన్ అంటే సాధారణంగా రాఫ్ట్ ఫౌండేషన్ అనేది కమర్షియల్ బిల్డింగ్స్‌లో ఎక్కువ ఉపయోగిస్తారండి. కమర్షియల్ బిల్డింగ్స్ అంటే షాపింగ్ కాంప్లెక్స్ కానివ్వండి, ఆఫీస్ బిల్డింగ్స్ కానివ్వండి, సినిమా థియేటర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద మాల్స్, లేదంటే హై రైజ్ బిల్డింగ్స్ 15 ఫ్లోర్లు, 20 ఫ్లోర్లు బిల్డింగ్స్ ఉంటాయి కదండీ! అలాంటి బిల్డింగ్స్‌కి మీరు ఇలా చూసినట్లయితే ప్లాన్‌లో ఇలా ఉందనుకోండి బిల్డింగు. ఈ బిల్డింగ్ మొత్తానికి కూడా కలిపేసి రాఫ్ట్ ఒకే రాఫ్ట్ లాగా వేస్తామండి. ఇందాక మనం చూసినప్పుడు ఒక కాలం దగ్గర ఒక ఫుటింగ్ చేసుకున్నాం. అలా కాకుండా బిల్డింగ్ మొత్తానికి కలిపేసి ఒకటే రాఫ్ట్ వేసి అక్కడ ఆ రాఫ్ట్ పైనుంచి మీకు పిల్లర్లు అనేవి వస్తాయండి. ఈ విధంగా పిల్లర్స్ వచ్చేసి రాఫ్ట్ అనేది ఒకటే ఉంటుంది. ఆ రాఫ్ట్‌లోంచి పిల్లర్లు వస్తాయి. ఈ విధంగా మొత్తం కలిపేసి కంబైన్డ్ రాఫ్ట్ వేయడాన్ని రాఫ్ట్ ఫౌండేషన్ అంటామండి. ఇది కూడా గట్టి నేలలోనే వేస్తామండి. ఎర్ర నేలలు కానివ్వండి, గ్రావెల్ నేలల్లో లేదా రాతి నేలల్లో ఇలాంటి రాఫ్ట్ ఫౌండేషన్ తీసుకొని దాని నుంచి పిల్లర్స్ తీసుకొని అలా వేస్తామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే హౌస్ కన్స్ట్రక్షన్ సంబంధించి చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. అందరికీ thanks అండి. ధన్యవాదములు.